హాయ్ అండి, ఒక్క తమలపాకుతో ఇంట్లో ఉన్నటువంటి బల్లులు బొద్దింకలు పరారైపోతాయి. చూస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి, అద్భుతంగా పనిచేస్తాయి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా చిన్న రిక్వెస్ట్ అండి, ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇట్లాంటివి మిక్చర్ ఉంటాయి కదండి, మనం పిల్లలకి ఇలాంటివి మిక్చరీ ఇంట్లో స్నాక్స్గా తెచ్చి పెడుతూ ఉంటాం కదా. ఇలాంటి స్నాక్స్ మనం ఈ విధంగా పిల్లలు తినకపోయారనుకోండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్ కింద ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇచ్చారంటే పిల్లలు ఒక్కటి కూడా లేకుండా తినేస్తారండి. ఈ విధంగా మిక్చర్ని ఏదైనా ఒక బౌల్లో పోసేసుకుని దానిలో ఇలాగ మిక్చర్ని ఇలా కొంచెం వేసేసుకున్న తర్వాత ఆనియన్ను ఇలాగా ఒక ఆనియన్ తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. దీనిపైన కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ నిమ్మరసం కూడా ఇందులో వేసేసుకొని ఇలా మూత పెట్టుకుని పైకి కిందకి 3-4 టైమ్స్ ఊపామనుకోండి, చక్కగా మొత్తగా కలుస్తుంది ఆనియన్స్. అలానే దీంట్లో కొత్తిమీర నిమ్మరసం వేసాం కాబట్టి పుల్ల పుల్లగా చాలా బాగుంటాయండి. ఇలా ఈవినింగ్ స్నాక్స్ కింద పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే ఒక్కటి కూడా లేకుండా తినేస్తారండి. మామూలుగా మిక్చర్ తినాలంటే కొంతమంది ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళకి ఇలా ఈవినింగ్ స్నాక్స్ కింద ఈ విధంగా ప్రిపేర్ చేసేవ్వండి, ఒక్కటి కూడా లేకుండా తినేస్తారు, అంత బాగుంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. దోసపిండి మనం ఇలాగా నానబెట్టుకునేటప్పుడు ఈ చిన్న టిప్ని ఫాలో అయిపోండి, 100% వర్క్ అవుతుంది. మినపగుళ్ళు ఒక కప్పుకి 2 కప్పులు రైస్ తీసుకొని దానిలో కొన్ని మెంతులు వేసుకోవాలండి. కొన్ని అటుకులు కూడా వేసేసుకొని ఇలాగ నానబెట్టేసుకొని మనం పక్కన పెట్టుకున్నామనుకోండి, దోసపిండి మనం పట్టుకున్నప్పుడు దోశలు నెక్స్ట్ డేకి మనం దోశలు వేసుకోవాలి అనుకున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి. దోశలు కూడా వాటల స్టైల్లో చక్కగా వస్తాయండి. ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఈ విధంగా దోసపిండి కూడా మంచిగా వస్తాయండి. అలానే దోశలు వేసుకున్నప్పుడు కూడా చాలా చక్కగా మనకి టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. ఇలా పొట్టు మినపప్పు కూడా మనం ఎందుకు అనుకుంటాం కానీ పొట్టు మినపప్పు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనం మినపగుళ్ళు కంటే కూడా పొట్టు మినపప్పు చాలా ఆరోగ్యానికి మంచిది కాబట్టి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఏదైనా ఒక గిన్నె తీసుకుని దానిలో ఒక కప్పు శనగపిండికి వరిపిండి ఒక కప్పు, ఒక అరకప్పు తీసుకున్నానండి. తగినంత సాల్ట్, అలానే బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి కుకింగ్లో యూజ్ చేసుకుని వంట సోడా ఒక అర టీ స్పూన్ వేసేసుకుని దీనిలో అరటికాయల్ని ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో వేసుకున్నానండి.
ఈవినింగ్ టైంలో ఇలాగా పిల్లలకి స్నాక్స్ కింద చేసి పెట్టామంటే ఒక్కటి కూడా లేకుండా తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటాయి. దీనిపైన నిమ్మరసం వేసేసుకుని చక్కగా ఆనియన్స్ నంచుకుని తింటుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కొబ్బరి చిప్ప తీసుకుని ఈ విధంగా కాటన్ క్లాత్లో ఈ విధంగా కొబ్బరి చిప్పను చుట్టేసి ఇది చక్కగా యూజ్ అవుతుందండి. ఇది ఎందుకు అనుకుంటున్నారా? చాలా చక్కగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో ఉన్నటువంటి సోఫాలు కానీ అలానే పరుపులు కానీ క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అది చేతితో అయితే క్లీన్ చేసుకోలేం కదండి. ఈ విధంగా ట్రై చేయండి. ఏదైనా ఒక బౌల్ తీసుకుని దానిలో కొన్ని హాట్ వాటర్ పోసేసుకుని దానిలో బేకింగ్ పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలండి. అలానే మీరు యూజ్ చేసుకునే షాంపూ ఏదైనా కూడా ఇలా షాంపూ కూడా వేసేసుకుని రెండు బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇలా చేతితో కలిపితే మొత్తం కూడా కలుస్తుంది కాబట్టి ఈ లిక్విడ్లో ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి కొబ్బరి చిప్పలో ఇలా కాటన్ క్లాత్ పెట్టేసాం కదా, ఇలా చుట్టేసుకున్న తర్వాత ఇలా కొబ్బరి చిప్పని ఆ వాటర్లో డిప్ చేసేసుకొని మన ఇంట్లో ఉన్నటువంటి సోఫాలు కానీ పరుపులు కానీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి మనం ఎంత చెప్పినా వాళ్ళు సోఫాలు కానీ ఇలాగా పరుపులు కానీ తొక్కేస్తూ ఉంటారు. ఈ విధంగా వాటిపై ఉన్నటువంటి డస్ట్ పోవాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా డస్ట్ అయితే చూసారా ఎంత డస్ట్ ఉంది ఇక్కడ. ఈ విధంగా మనం ఈ క్లాత్ని ఆ వాటర్లో డిప్ చేసేసి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుందండి. మనం ఎక్కువగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా హాట్ వాటర్ కూడా వేసాం కాబట్టి చక్కగా క్లీన్ అయిపోతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకుందాం. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఇలా ఎడల్పుగా ఉన్నటువంటి కళాయి పెట్టుకుని దానిలో 1 లీటర్ వాటర్ వరకు వేసేసుకొని దీనిలో ఒక అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలండి. మీరు యూజ్ చేసుకునే టూత్ పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ కూడా ఇలాగ ఒక స్పూన్ వరకు వేసేసుకొని ఒక హాఫ్ నిమ్మబద్దను కూడా రసం పిండేసి ఆ తొక్కను కూడా అందులో వేసుకుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్నటువంటి ఈ వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో కానీ లేదంటే చిన్నవి జ్యూస్ బాటిల్ లాంటివి ఉంటాయి కదండి, అలాంటి బాటిల్లో ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి చక్కగా వర్క్ అవుతుంది. మన ఇంట్లో మనం అనుకోకుండా కిచెన్లో వంట చేస్తున్నప్పుడు ఒక్కోసారి గిన్నెలు మాడిపోతూ ఉంటాయి కదండి. మాడిపోయిన గిన్నెలు మనం క్లీన్ చేయలేక పక్కన పడేస్తూ ఉంటాము. పక్కన పడేసే బదులు ఒక్కసారి లిక్విడ్ పెట్టి ఇలా క్లీన్ చేసుకోండి, చక్కగా క్లీన్ అయిపోతాయి. మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా ఈ లిక్విడ్తో ఇలా క్లీన్ చేసుకుంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా క్లీన్ అయిపోతాయి. ఇలా మాడిపోయిన గిన్నెలు కానీ మనం నాన్ వెజ్ వండుకున్నప్పుడు కుక్కర్లో ఎంత క్లీన్ చేసినా అదే స్మెల్ వస్తూ ఉంటుంది. అదే స్మెల్ రాకుండా కూడా ఈ లిక్విడ్ చక్కగా మనం ఇలా వీటితో క్లీన్ చేసామనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి. ఇలా మన ఇంట్లో ఉన్నటువంటి గాజు గ్లాసులు కానీ పింగాణి కప్పులు కానీ మనం ఎంత క్లీన్ చేసినా వాటిపై ఉన్నటువంటి డస్ట్ కానీ మరకలు కానీ అలానే ఉండిపోతూ ఉంటాయి. అలా లేకుండా ఉండాలంటే ఈ లిక్విడ్ పెట్టి చక్కగా ఇంట్లో ఉన్నటువంటి పింగాణి కప్పులు కానీ గాజు గ్లాసులు కానీ ఇలా క్లీన్ చేసామనుకోండి, చక్కగా మనకి మంచి షైనింగ్ అయితే ఉంటాయండి. గాజు గ్లాసులు కూడా ఇలాగా మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా బోర్లింగ్ చేసి ఇలాగా కాటన్ క్లాత్ పెట్టేసి శుభ్రంగా తేమ లేకుండా తుడుచుకొని చక్కగా సెల్ఫ్ల్లో మనం ఇలా బోర్లించుకున్నామనుకోండి, చూడటానికి మంచి షైనింగ్గా కనిపిస్తాయి, చూడటానికి చాలా నీట్గా కూడా ఉంటాయండి. ఇలా ఈ లిక్విడ్ చాలా చక్కగా అనేక రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. రూపాయి ఖర్చు లేకుండా ఇలా మనకి పాడైపోయిన నిమ్మకాయలు ఉన్నా కూడా అందులో వేసేసుకుని బాగా మరిగించుకుని ఈ వాటర్ని చక్కగా ఏదైనా ఒక బాటిల్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఇలా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇలా ఈజీగా ఈ లిక్విడ్ని ప్రిపేర్ చేసుకుని ఇంట్లో మనం చక్కగా ఇలాంటివి గాజు గ్లాసులు కానీ పింగాణి కప్పులు కానీ మాడిపోయిన గిన్నెలు కానీ ఇలా నాన్ వెజ్ వండుకున్నప్పుడు బ్యాడ్ స్మెల్ గిన్నెలు కానీ చాలా చక్కగా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. సో మరి మీకు టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఈ లిక్విడ్ని నేను ఇలాగ వాటర్ బాటిల్లో చిన్న బాటిల్లో ఇలా స్టోర్ చేసుకుంటున్నానండి. ఇలా నేను అవసరమైనప్పుడు ఈ విధంగా గిన్నెలు అయితే కడిగి వేసుకుంటాను. ఈ లిక్విడ్ చాలా చక్కగా పనిచేస్తుంది, ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఎటువంటి బ్యాడ్ స్మెల్ కూడా ఉండదండి, చక్కగా క్లీన్ అయిపోతాయి, ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు సపోర్టింగ్గా ఉంటుంది, మరికొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. టమాటాలు చాలామంది కర్రీలో వేసుకున్నప్పుడు ఆ తొక్కలు అయితే ఇష్టపడరు కదండి, అలాంటి వాళ్ళకి చిన్న టిప్పు చాలా చక్కగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇలా టమాటాను 4 స్పూన్ పెట్టేసి ఈ విధంగా స్టవ్ మంట పైన లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా కాల్చుకున్నాం అనుకోండి, దానిపై ఉన్నటువంటి తొక్క ఈజీగా వచ్చేస్తుంది, ట్రై చేయండి. టమాటా తొక్క మనం కర్రీలో వేసినా కూడా ఒక్కొక్కసారి తీసేసి పక్కన పెడుతూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకి చిన్న టిప్పు చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇలా టమాటా పై ఉన్నటువంటి తొక్కను తీయాలి అనుకున్నప్పుడు ఈ విధంగా సింపుల్గా ఈజీగా తీసేసుకోవచ్చండి. సో మనం చట్నీ చేసుకున్నా కూడా ఇలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూజ్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఫ్లోర్ మీద అనుకోకుండా ఒక్కోసారి ఆయిల్ పడిపోతూ ఉంటుంది కదండి. ఆయిల్ పడిపోయినప్పుడు మనం వెంటనే కంగారు పడుతూ ఇలాగా క్లాత్ పెట్టి తుడిచేయడానికి ట్రై చేస్తూ ఉంటాము. క్లాత్ పెట్టి తుడిస్తే మళ్ళీ మనం ఆ క్లాత్ని వాష్ చేయాల్సి వస్తుంది. అటువంటి ఇబ్బంది లేకుండా మన ఇంట్లో పాడైపోయిన పురుగు పట్టినటువంటి గోధుమ పిండి కానీ వరి పిండి కానీ ఉంటాయి కదండి, ఆ పిండితో ఈజీగా ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మనం ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఇలా గుడ్డు పెంకుల్ని పడేస్తూ ఉంటాం, కానీ వీటిని చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నైట్ టైంలో ఎక్కువగా మనం గిన్నెలు కడుగుతూ ఉంటాం కదండి. నైట్ టైంలో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఇలాగ ఒక్కొక్క గుడ్డు పెంకిని ఈ విధంగా గ్యాస్ స్టవ్ దగ్గర, అలానే సెల్ఫుల్లో, కిచెన్ సింక్లో ఇలా పెట్టేసామనుకోండి, వీటికి బల్లులు కానీ బొద్దింకలు కానీ భయపడతాయండి, రాకుండా పారిపోతాయి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇంట్లో న్యాచురల్గా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుందండి. మనం ఎక్కువగా బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఐబ్రోస్ చేయించుకుంటూ ఉంటాం కదా, అటువంటి ఇబ్బంది లేకుండా న్యాచురల్గా ఇంట్లో రూపాయి ఖర్చు లేకుండా ఒకసారి ఈ టిప్ని ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక బాదం గింజని తీసుకుని 4 స్పూన్కి ఈ విధంగా పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఇలాగా కొంచెం కాల్చుకున్నామనుకోండి, కలర్ వచ్చేంత వరకు ఇలాగా కాల్చుకోవాలి. ఇలా ఈ బాదం గింజని కొంచెం చల్లారిన తర్వాత మనం ఐబ్రోస్ మీద ఇలా అనుకుంటే చాలండి, చాలా చక్కగా మనకి ఐబ్రోస్ అనేది మెరిసిపోతాయి. రూపాయి ఖర్చు లేకుండా చక్కగా మనం ఈ విధంగా బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా ఈజీగా న్యాచురల్గా ఇంట్లోనే ఇలా ఐబ్రోస్ని అయితే మనం మెరిసిపోయేలాగా చేసుకోవచ్చు. అది కూడా ఒక బాదం గింజతో చాలా ఈజీ అండి. ఇలా ట్రై చేయండి. న్యాచురల్గా ఇంట్లో ఈ టిప్ని ట్రై చేయటం వల్ల మన ఫేస్ అనేది మంచి గ్లోయింగ్గా ఉంటుంది, ఐబ్రోస్ కూడా మంచి గ్లోయింగ్గా కనిపిస్తాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్లో మనం పప్పు వండుతూ ఉంటాం కదండి. పప్పు వండినప్పుడు ఒక్కొక్కసారి పప్పు మొండి పప్పు త్వరగా ఉడకదు కదండి. అలాంటి పప్పు అయినా చక్కగా మనకి ఉడకాలి అనుకున్నప్పుడు ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలాగా ముందుగా కందిపప్పు వేయించేసుకుని పక్కన పెట్టుకుని ఒక అర్ధగంట నేను నానబెట్టుకున్నానండి. బాగా మరిగించుకున్నటువంటి వాటర్ని అందులో పోసేసుకొని మీరు ఏ వెజిటేబుల్స్ అయితే వేసుకుంటారో అవన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇలాగా దానిలో ఒక స్పూన్ వేసేసుకోవాలండి. స్టీల్ స్పూన్ వేసేసుకుంటే పైకి పొంగిపోకుండా ఉంటుంది. అలానే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకొని ఇలాగ మరిగించుకున్నటువంటి వాటర్ను కూడా వేసేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఈ విధంగా మూత తీసుకుని పప్పు మెదుపుకొని తాలింపు పెట్టుకుంటే పప్పు చక్కగా ఉడుకుతుందండి. అలానే మనం పప్పు వేయించుకోవటం వల్ల ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం అనేది ఉండదండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎలాంటి బాక్సెస్ మన ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలాంటి బాక్స్లో కింద హోల్స్ పెట్టేసుకుని ఎల్లుల్లిపాయలని ఈ విధంగా వేసేసుకున్నాం అనుకోండి, పాడైపోకుండా ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయి. దానిపైన డస్ట్ కూడా పడకుండా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. క్యారెట్స్ మనం ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకొని క్యారీ బ్యాగ్స్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటూ ఉంటాం కదండి. క్యారీ బ్యాగ్స్లో ఇలా క్యారెట్స్ పెడితే మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉండవండి, కుళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకంటే క్యారీ బ్యాగ్స్లో ఎక్కువగా వాటర్ బబుల్స్ ఏర్పడి క్యారెట్స్ అన్నీ కూడా కుళ్ళిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక్కొక్క క్యారెట్ని ఈ విధంగా తొడుము కట్ చేసేసి ఇలాగ క్యారెట్స్ అన్నీ కూడా చక్కగా ఏదైనా ఒక బాక్స్ తీసుకుని దాన్ని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని ఇలాగ క్యారెట్స్ అన్నీ కూడా ఆ బాక్స్లో పెట్టేసి పైన కూడా ఒక టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసేసుకొని మూత పెట్టుకుని చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులున్నా కూడా క్యారెట్స్ అనేవి పాడవ్వండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా క్యారెట్స్ న్యూస్ పేపర్ వేయటం వల్ల యూజ్ ఏంటంటే ఇలా తేమను న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఇలా క్యారెట్స్ పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బిర్యానీ బాక్సెస్ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఒక బాక్స్ తీసుకొని ఈ విధంగా సిజర్ పెట్టి కట్ చేసుకోవాలండి. పైన మూత ఉంటుంది కదండి, ఆ మూతని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇది చాలా చక్కగా వర్క్ అవుతుంది. మనం ఎక్కువగా ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసే వాళ్ళకి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఈ విధంగా మనం చక్కగా ఇంట్లోనే ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసే ఫ్రేమ్ అయితే రెడీ చేసుకోవచ్చు. ముందుగా మూతనైతే కట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. అలానే కింది పార్ట్ కూడా పైన ఇలాంటిది ఒక రింగు లాగా ఉంటుంది కదండి, అంతవరకు మనం కట్ చేసేసుకొని ఈ రెండు చక్కగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫిట్ చేసేసుకోవాలి. దీని మధ్యలో ఒక క్లాత్ పెట్టేసి చక్కగా మనం ఇలాగా లూజ్ లేకుండా టైట్గా ఈ విధంగా మూతకున్నటువంటి రింగు అలానే కింది పార్టుకున్నటువంటి రింగును ఇలాగా టైట్గా ఫిట్ చేసేసుకొని ఇలాగ క్లాత్ను కూడా లూజ్ లేకుండా టైట్గా ఈ విధంగా పెట్టేసుకోవాలండి. దీనిపైన మార్కింగ్ చేసుకొని మీకు ఏ వర్క్ అయితే డిజైన్ మీకు కావాలనుకుంటున్నారో ఆ వర్క్ డిజైన్ ఈ విధంగా మార్కింగ్ చేసేసుకొని ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ చేసుకోవడానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఇంట్లో రూపాయి ఖర్చు లేకుండా పడేసి వాటితో ఈ విధంగా చక్కగా మనం ఎంబ్రాయిడింగ్ వర్క్ ఫ్రేమ్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. బాటిల్ క్యాప్స్ ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాం, కానీ చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. మన కిచెన్లో ఈ విధంగా రెండు క్యాప్స్ను డబుల్ ప్లాస్టర్ టేప్ అయితే అంటించేసుకుని ఈ విధంగా లైట్ని పెట్టుకున్నాం అనుకోండి, కిచెన్లో లైటర్ని మనం అటు ఇటు పెట్టకుండా అవసరాన్ని తీసుకుని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇట్లాంటివి అట్ట మొక్కని ఒక మొక్కని తీసుకుని ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది ఎందుకు అనుకుంటున్నారండి, ఫోను మనం ఈ విధంగా చక్కగా హోల్డర్ లాగా ఉపయోగించుకోవచ్చు. మనం కిచెన్లో వంట చేస్తూ మనకు నచ్చిన వీడియోస్ చూడాలి అనుకున్నప్పుడు ఫోన్ని పక్కగా పెట్టేసి చూస్తూ ఉంటాము, అది అస్తమానం పడిపోతూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇలాగా రెడీ చేసేసుకుని దానిలో ఇలా ఫోన్ అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, మనకు నచ్చిన వీడియోస్ చూడటానికి చాలా చక్కగా వర్క్ అవుతుంది. అలానే అటు ఇటు జరిపినా కూడా కింద పడిపోకుండా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మనకి రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉన్నటువంటి అట్ట ముక్కతో ఈ విధంగా ఫోన్ హోల్డర్ లాగా ఉపయోగించుకోవచ్చు. మనకు నచ్చిన వీడియో చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఫోన్ని ఇంకొక విధంగా కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఈ విధంగా మొబైలు పెట్టుకునే ఛార్జర్ ఉంటుంది కదండి, ఛార్జర్ని ఈ విధంగా పెట్టేసుకుని చక్కగా మధ్యలో ఇలా ఫిట్ చేసేసి చక్కగా మనకు నచ్చిన వీడియో చూడటానికి చాలా చక్కగా వర్క్ అవుతుందండి. అటు ఇటు కదిపినా కూడా కింద పడిపోకుండా ఉంటుందండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా లాస్ట్ టిప్ అండి, ఇది తమలపాకుని 2 ఆకుల్ని తీసుకుని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఏదైనా ఒక బౌల్లో వేసుకోవాలి. ఇందులో ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, మనం యూజ్ చేయని ట్యాబ్లెట్స్ కానీ ఎక్స్పైర్ అయిన ట్యాబ్లెట్స్ కానీ ఒక ట్యాబ్లెట్ని తీసుకుని ఈ విధంగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. చాలా చక్కగా వర్క్ అవుతుందండి. ఈ విధంగా ట్యాబ్లెట్ని ఇలా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా ఈ పౌడర్ని ఆ తమలపాకులు కట్ చేసినటువంటి బౌల్లో వేసేసి హాట్ వాటర్ మరీ మరిగించుకోకూడదండి, కొంచెం హాట్ వాటర్ ఇందులో పోసేసుకొని తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన వదిలేయాలండి. 10 మినిట్స్ తర్వాత ఇలా ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో ఈ వాటర్ని పోసేసుకొని మనకి నైట్ కిచెన్లో గిన్నెలు అవి కడిగేసిన తర్వాత ఎక్కువగా బల్లులు బొద్దింకలు వస్తూ ఉంటాయి కదండి, ఆ ప్లేసుల్లో ఎక్కువగా ఇలా స్ప్రే చేసామనుకోండి మనకి చక్కగా బల్లులు కానీ బొద్దింకలు కానీ ఈగలు కానీ నల్లేగలు కానీ ఇలాంటివి ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలాంటివన్నీ కూడా వీటి ఘాటుకి స్మెల్కి దూరంగా పారిపోతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా 10 మినిట్స్ పక్కన పెట్టేసిన తర్వాత ఈ వాటర్లో కొద్ది కొద్దిగా కాటన్ తీసుకుని ఇలాగ వాటర్లో డిప్ చేసేసి ఎక్కడైతే మనకి బల్లులు బొద్దింకలు ఈగలు తిరుగుతున్నాయి ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేసి ఇలా మిగిలిన వాటర్ని ఏదైనా ఒక స్ప్రే బాటిల్లో పోసేసుకుని ఈ విధంగా విండోస్ దగ్గర కానీ కిచెన్ సింక్లో కానీ గ్యాస్ స్టవ్ దగ్గర కానీ ఎక్కువగా బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కదండి, ఆ ప్లేసుల్లో ఈ విధంగా చక్కగా స్ప్రే చేసామనుకోండి ఈగలు కూడా రావండి. సో ఈగలు కానీ దోమలు కానీ బల్లులు కానీ బొద్దింకలు కానీ ఇలాంటివి చక్కగా వీటి ఘాటుకి స్మెల్కి దూరంగా పారిపోతాయి. అలానే మన గార్డెన్లో కొన్ని పూల మొక్కలను కూడా పెంచుకుంటూ ఉంటాం కదండి, దానిపైన పెస్ట్ ఉంటూ ఉంటుంది. అలానే పురుగులు ఈగలు వాటిపైన వాలుతూ ఉంటాయి కదండి, వాటిపైన కూడా కొంచెం కొంచెంగా స్ప్రే చేసామనుకోండి వీటి ఘాటుకి స్మెల్కి అవి దూరంగా పారిపోతాయి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఎంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మీకు ఈ టిప్స్ నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో, ఏ టిప్స్ యూస్ఫుల్ అనుకుంటున్నారో ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.